తాజాగా టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది జర్నలిస్ట్ గ్రేట్ ఆంధ్ర మూర్తి మరియు నటి మంచు లక్ష్మి మధ్య జరిగిన వివాదం. ఒక ఇంటర్వ్యూలో భాగంగా మూర్తి అడిగిన కొన్ని అభ్యంతరకరమైన ప్రశ్నలు మంచు లక్ష్మికి నచ్చలేదు. ఆమె ఈ వ్యవహారంపై తన అసహనం వ్యక్తం చేస్తూ అధికారులకు ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో ఈ వీడియో క్లిప్ వైరల్ అవడంతో అభిమానులు, నెటిజన్లు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ ఘటనపై మూర్తి మొదట తన వైపు నుంచి క్లారిటీ ఇచ్చినా తర్వాత పరిస్థితి తీవ్రమైందని గుర్తించి మంచు లక్ష్మికి క్షమాపణలు చెప్తూ వీడియో విడుదల చేశాడు. తాను ఏ విధంగానూ ఆమెను అవమానించాలనే ఉద్దేశం లేదని, ప్రశ్నలు ఇంటర్వ్యూ నేచర్లో భాగంగా మాత్రమే అడిగానని అన్నాడు మూర్తి. ఆయన మాటల్లో తాను చేసిన పొరపాటును అంగీకరించడం, సోషల్ మీడియా వేదికగా క్షమాపణ చెప్పడం ప్రశంసనీయమని కొందరు అభిప్రాయపడుతున్నారు. మంచు లక్ష్మి కూడా ఈ అంశంపై స్పందిస్తూ మహిళగా తన గౌరవం కాపాడుకోవడమే తాను చేసిన చర్యకు కారణమని చెప్పారు. జర్నలిస్టులు తమ ప్రశ్నల్లో ప్రొఫెషనల్ బౌండరీలను పాటించాల్సిన అవసరాన్ని ఆమె గుర్తు చేశారు. పర్సనల్ ప్రశ్నలు అడగడం జర్నలిజం కాదు, గౌరవాన్ని కాపాడడం ప్రతి మనిషి హక్కు అంటూ మంచు లక్ష్మి వ్యాఖ్యానించింది. ఈ సంఘటన మీడియా ప్రవర్తనపై మరోసారి చర్చ రేపింది. ఇంటర్వ్యూలు, పబ్లిక్ ప్లాట్ఫామ్లు ఎంత స్వేచ్ఛగా ఉన్నా వాటి వెనుక ఉన్న నైతిక విలువలు మర్చిపోకూడదని సినీ మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి. మంచు లక్ష్మి, మూర్తి మధ్య ఈ వివాదం క్షమాపణతో ముగిసినా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకూడదని అంటున్నారు.
శ్రీమతి మంచు లక్ష్మి గారికి, నేను మీతో చేసిన ఇంటర్వ్యూలో నేను అడిగిన ఒక ప్రశ్న మీకు మనస్తాపం కలిగించి బాధ కలిగించిందని నాకు తెలిసింది. ఈ మేరకు యూనియన్ ద్వారా నాకు సమాచారం అందింది. ఈ ప్రశ్న, దాని పూర్వాపరాలు, ముందు వెనకలు, దాని గురించి నేను చర్చించదలుచుకోలేదు. నేను ఎవరిని బాధపడ్డం నాకు ఇష్టం లేదు కాబట్టి, మీరు బాధపడ్డారని తెలిసింది కాబట్టి మీకు నేను బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను. ఈ వివాదం ఇంతటితో ముగుస్తుందని ఆశిస్తున్నాను.